హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ ఒక వెరైటీ వంట అయితే చేస్తానని చెప్పింది. ఆ వెరైటీ వంట కోసం కావాల్సినవి ఏంటంటే ఒక 10 గుడ్లు అయితే తెమ్మని చెప్పింది. 10 లేవని చెప్పేసి 8 తెచ్చినాను. ఆ 8 గుడ్లు పగలు కొట్టేసి ఒక గిన్నెలకి అయితే వేస్తుంది. పక్కన కవర్లు కూడా పెట్టుకుంది. అంటే నాకు వెరైటీ వంట అనేది అర్థమైపోతుంది నాకైతే. సరే చూద్దాం అది వెరైటీ వంట ఏంటంటే ఫైనల్గా egg cake అని చెప్పింది. అంటే కోడిగుడ్లతో చేసిన కేక్ అని చెప్పింది. అది ఎలా వస్తుందో ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్, చూసేయండి.
భీమా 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 అత్త.
తీస్తాను అయితే సైలెంట్గా.
ఇప్పుడైతే ఆ కవర్లకి ఆయిల్ పట్టించేసింది, అంటే నూనె పట్టించేసి అందులోకి ఆ కోడిగుడ్లు మొత్తం వేస్తుంది అనమాట. అలాగే కొంచెం ఉప్పు కూడా వేస్తుంది. మామూలుగా అయితే చిన్న కవర్లు తీసుకోవాల్సింది, కాకపోతే అక్కడ వేరే చిన్న కవర్లు ఏం లేవని అవి తీసుకుంది. అంటే మా అమ్మ ఎప్పుడో ఎక్కడో చూసిందంట ఇలా చేయడము, సరే అది ట్రై చేద్దామని చెప్పేసి ఇంక ఇప్పుడు అలా చేస్తుంది. బాగా మరుగుతున్న నీళ్ళలోకి అయితే పెట్టేసింది అనమాట. మరి ఆ కవర్లకు ఏమి హీట్ అయ్యి పగిలిపోతాయా అంటే అలా ఏం పగలవు అని చెప్పింది.
అట్లా ఉడకడానికి అయితే ఒక 15 నిమిషాలు అయితే పడుతుందని చెప్పింది. ఎందుకంటే కవర్లో కదా, అది ఉడకాలంటే మొత్తం 15 నిమిషాలు పడుతుందని చెప్పింది. ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఒకసారి చూసింది ఫ్రెండ్స్. అది ఏమైందంటే సైడ్స్కి అయితే ఉడికింది, మధ్యలో అయితే అలాగే అలాగే ఉందని చెప్పేసి మళ్ళీ పెట్టింది. చూడండి, మధ్యలో అయితే మళ్ళీ అట్లనే ఉందని చెప్పేసి మళ్ళీ పెట్టింది. కొంచెం అలా కవర్లు తిప్పేసి పెట్టింది, మళ్ళీ ఉడుకుతాయని. ఇప్పుడైతే దగ్గర దగ్గర ఒక 15 నిమిషాల పైనే పట్టింది ఉడకడానికి. ఇంకా మొత్తానికైతే కట్ చేసేసింది ఫ్రెండ్స్. అంటే తను అనుకున్న షేప్లో రాలేదంట మొత్తానికైతే అవి. కాకపోతే జస్ట్ అయితే ట్రై చేసాము. కవర్లు పెద్దవైపోవడము అలా, అంటే తను అనుకున్న షేప్లో రాలేదని చెప్పింది మా అమ్మ అయితే. సరే, మొత్తానికైతే ఏదో రకంగా వచ్చాయి. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా అందులోకి ఉప్పు కారం వేసుకొని తినచ్చు. ఇంక ఇది వీడియో అనమాట.
కారం లేదు, తిన కారం లేదు.